నమస్తే, welcome to NTV business. COVID-19 మహమ్మారి కారణంగా పలు కంపెనీలు ముఖ్యంగా IT ఉద్యోగులకు వర్క్ ఫ్రమ్ హోమ్ సదుపాయాన్ని కల్పించాయి. కరోనా ప్రభావం తగ్గినా కూడా కొందరు ఉద్యోగులు ఇంకా వర్క్ ఫ్రమ్ హోమ్ పద్ధతిలోనే పనిచేస్తామని కోరుకుంటున్నారు. అయితే IT కంపెనీలు మాత్రం తమ ఉద్యోగులను ఆఫీసులకు రమ్మని కోరుతున్నాయి. కొన్ని సంస్థలు కార్యాలయాలకు రాకుంటే ఉద్యోగులపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించాయి. ఈ నేపథ్యంలో దేశంలో రెండో అతిపెద్ద IT company అయిన ఇన్ఫోసిస్ కూడా తన ఉద్యోగులను ఆఫీసులకు రమ్మని కోరబోతున్నట్లు సమాచారం. వారానికి 3 రోజులు ఆఫీసుల నుంచే పనిచేయడం తప్పనిసరి చేయబోతున్నట్లు తెలుస్తుంది. నార్మల్ ఆఫీస్ రొటీన్ ప్రోత్సహించడంలో మేనేజ్మెంట్ విఫలం కావడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఉత్పాదకతను పెంచడానికి వారానికి 70 గంటలు పనిచేయాలని ఇన్ఫోసిస్ కో ఫౌండర్ నారాయణమూర్తి ఇటీవలే కోరిన తర్వాత ఈ వార్త వచ్చింది. ఇప్పటికే ఇన్ఫోసిస్ వర్టికల్ హెడ్స్ వారానికి 3 రోజులు కార్యాలయానికి రావాలని కోరుతున్నట్లు ఉద్యోగులకు ఈమెయిల్స్ వెళ్లాయి. అయితే వీటిపై ఇన్ఫోసిస్ అధికారికంగా స్పందించలేదు. వైద్యపరమైన కారణాలతో మినహా ఉద్యోగులు తప్పనిసరిగా కార్యాలయం నుంచే పనిచేయాలని ఆదేశాలు పేర్కొంది. కింది స్థాయి ఉద్యోగులు ప్రతి నెల 10 రోజులు కార్యాలయానికి రావాలని ఇన్ఫోసిస్ ఇటీవలే కోరింది. ఒక్క ఇన్ఫోసిస్ మాత్రమే కాదు, ఇతర IT కంపెనీలు కూడా ఉద్యోగులు ఆఫీసులకు రావాలని కోరుతున్నాయి. విప్రో తన ఉద్యోగులకు హైబ్రిడ్ పాలసీని తీసుకొచ్చింది. వారానికి 3 రోజులు ఆఫీస్కి రావాలని కోరింది. ఇది జనవరి 7 నుంచి అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. టీసీఎస్ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ ఆఫీస్ విధానాన్ని పునఃప్రారంభించింది.